Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
Guntur జిల్లా తెనాలిలో చినరావు తోటలో నివసించే ఒక మైనిక మైనర్ బాలికపై ఒక సెవెంటీ టూ ఇయర్స్ పెద్ద ఆయన లవ్ లైంగికంగా వేధించారు. ఇది చాలా తీవ్రమైన పరిణామం. ఇలాంటివి పసిపిల్లల మీద జరగకుండా చూడాల్సిన బాధ్యత సమాజంలో ప్రతి ఒక్కరికి ఉంది. అందుకే లోకా సంస్థ human rights commission వాళ్ళు ఒక ప్రోగ్రాం చేయాలనుకుంటా ఉన్నాం. చేయి చేయి కలుపుతాం, అన్ని స్వచ్ఛంద సంస్థలతో కలిపేసి పిల్లలకి అవగాహన కార్యక్రమం ప్రతి స్కూల్లో జరపాలని అనుకుంటూ ఉన్నాం. ఈ అవగాహన కార్యక్రమం ఏంటి అంటే పిల్లలకి what is good touch and what is bad touch అనేసి పిల్లలకి ప్రతి స్కూల్లో నేర్పించాలి అనేది ఒకటి ఈ స్వచ్ఛంద సంస్థ తరపున మేము ముందుకు వెళ్ళాలి అనేసి అన్ని స్వచ్ఛంద సంస్థలతో కూడా కలిపి ముందుకెళ్ళాలనుకుంటూ ఉన్నాం. ఈ సంఘటనలు ముల మళ్ళీ పునరావృతం కాకుండా దోషులను కఠినంగా శిక్షించాలి అనేది మా సంస్థ తరపున కోరుకుంటున్నాం.
లోకా సంస్థ human rights ఆధ్వర్యంలో మేము ఈరోజు చెయ్యి చేయి కలుపుదాం, పసిపిల్లల పైన అఘాయిత్యాలను నిర్మూలిద్దాం అనే దానిపైన ప్రతి సంస్థకు మేము పిలు పేరు పేరున పిలుపునిస్తున్నాం. మాతో పాటి ఈ ఒక కొన్ని సంస్థలు మాతో పాటి చేయగలిపి ఈ అవగాహన కార్యక్రమాలను ప్రతి స్కూల్లో కానీ బయట కానివ్వండి మాకు సహాయ సహకారాలు అందించి మాతో పాటి మాకు కొన్ని పిల్లలకు అవగాహన కల్పించాలనేసి కోరుకుంటున్నాము.